దేవుళ్ళు వచ్చిన ఆనందం మనకు ఉంటుంది అక్క. భోజనాలు పెడితే తినేసి వస్తాం తప్ప ఏముంది?
పెరుగులో సాల్ట్ పిన్ని, పెరుగులో సాల్ట్ ఆంటీ, ఆంటీ పెరుగులో సాల్ట్.
సాల్ట్ డబ్బా పెద్ద డబ్బా
రేపు లలిత
లలిత
లలిత శివాలయంలోనా?
లలిత శివాలయంలో యామారు శివాలయం.
ఆవిడ రాదా? ఒకసారి.
గారు మా తోటికోడలు గారు వీళ్ళు తెలుసా?
ఆ, జానకి చెప్పు, ఈ సర్వీస్ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు మీరు?
చెప్పండి ఆంటీ. నమస్తే, అమ్మ భగవాన్ శరణం. మేము ఇంచుమించు పది సంవత్సరాల నుంచి చేస్తామండి.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మ భగవాన్ తరపున రోహిణి నక్షత్రం రోజునేమో భగవాన్కి చేస్తాము, శతభిషేమో అమ్మకి చేస్తాము.
ఉమ్,
అలాగే నౌడూరులో కూడా చేస్తాము. ఆ రోహిణి ఇక్కడైతే శతభిష అక్కడ, శతభిష అక్కడ అయితే రోహిణి ఇక్కడ చేస్తామండి. ఆ ఇంచుమించు మూడు వందల మంది దాకా వచ్చి భోజనం చేసి వెళ్తారు. ఆ మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా రైస్ అని, ఆ కర్రీస్ అని, రకరకాల చట్నీలు, పెరుగు అన్నీ ఇస్తారు.
అందరూ కూడా సేవలో పాల్గొంటారు.
ఆ అందరూ ఒక ఇంచుమించు ఇరవై ముప్పై మంది సేవకులు వస్తారండి. ఆ మేము చాలా ఆనందంగా ఈ సేవ చేస్తున్నాము. నమస్తే, అమ్మ భగవాన్ శరణం.
ఉమ్. అలాగే ఈ సేవ చేసే వాళ్ళందరూ కూడా చాలా బిజీగా ఉంటారు. అందరికి ఫ్యామిలీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్యామిలీలు, ఆ, పిల్లలు అందరూ ఉంటారు.
బిజీ, ఎంత బిజీగా ఉన్నా
అయినా కూడా ఎంత బిజీగా ఉన్నా ఈ సేవ చేయాలని వీళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషం మనందరికీ. ఇలాగే సేవ చేసే వాళ్ళు కూడా సహకారం మనం కూడా ఇస్తూ ఉంటే మనకు తోసింది మనం ఇవ్వచ్చు. ఈ రోజైతే నేను సేవకైతే వచ్చాను, కొంచెం రైస్ అయితే పట్టుకొచ్చాను. ఎవరైనా రైసు పెరుగు అలాగా కూడా ఇచ్చుకోవచ్చు. ఈ సేవలో అందరం పాలు పంచుకుందాము.
ఎక్కడ తినాలండి అలాగే అలాగ ఉంటారా?
ఓకే అండి, బాయ్.
బుజ్జి ఒకసారి ఆగవా? అయిపోయిందండి రైస్.
బాస్లో.
మీరు అటే.